జర గట్టిగా మాట్లాడవా?
అందరికీ నమస్కారం. నేను మీ మంగ్లీ. ఆ, తెలంగాణ ప్రజానికానికి, తెలుగు ప్రజలకి ఇంకానా
ఇగో గట్టిగా రెండు నిమిషాలు పాట పాడు.
అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజానికానికి, తెలుగు ప్రజలకి, అందరికీ అందరికీ ఆ, బోనాల శుభాకాంక్షలు. నేను ప్రతి ఏటా బోనాలు తీస్తాను అండ్ బోనం ఎత్తుకొని ప్రతి పాట కూడా చేస్తూ ఉంటాను బోనాల సీజన్కి. So already song two songs release అయినాయి, మీ అందరూ చూసే ఉంటారు. నాకు బోనం అంటే చాలా ఇష్టం, బోనం ఎత్తడం అంటే చాలా ఇష్టం. ఆ, చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు చేస్తూ ఉండే బోనము. బట్ నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను ఇక్కడే ఎత్తిన బోనం. అండ్ మన కల్చర్ చాలా గొప్పది, మన తెలంగాణ సంస్కృతి సంప్రదాయం అనేది ఇంకా చాలా గొప్పది. మన తెలంగాణలో జరుపుకునేటట్టు ఇంత అద్భుతంగా ఎక్కడ కూడా వేరే ఎక్కడ కూడా జరుపుకోరు. అండ్ అందరికీ గురు పౌర్ణి గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. గురు పౌర్ణిమ అండ్ ఉజ్జయిని మహంకాళి టెంపుల్ ఈ రోజు రెండు రోజులు ఇట్లా కలిసి రావడం చాలా సంతోషదాయకం. నాతో పాటు ఇంద్రా కూడా, సిస్టర్ ఇంద్రా కూడా బోనం ఎత్తుకొని వచ్చింది. సో మీ అందరి కోసం సాంగ్ పాడొచ్చా?
రెండు లైన్ మంచిగా పాడు, జబర్దస్త్గా.
సో యా, మా వీరం హ్యాపీ బోనాలు శుభాకాంక్షలు.
హ్యాపీ బోనాలు శుభాకాంక్షలు. హ్యాపీ బోనాలు శుభాకాంక్షలు. మా వీరం మా వీరం మా విరాలెల్లమ్మ, మా వీరం కొండల్లో మా విరాలెల్లమ్మ, చేయి జీలకర్ర సెత్తెక్కి మా విరాలెల్లమ్మ, కైలాసం గట్టెక్కి మా విరాలెల్లమ్మ, జర్రి పోతులు బట్టి మా విరాలెల్లమ్మ, జంజారాలెత్తితివే మా విరాలెల్లమ్మ, నాకు పాములు బట్టి మా విరాలెల్లమ్మ, నడిగట్టు గట్టితివే మా విరాలెల్లమ్మ, త్రాసు పాములు బట్టి మా విరాలెల్లమ్మ, తలకట్టు కట్టితివే మా విరాలెల్లమ్మ, మా వీరం మా వీరం మా విరాలెల్లమ్మ, మా వీరం కొండల్లో మా విరాలెల్లమ్మ,
నాకు ఆ గిత్తెడు గవ్వలమ్మ ఎల్లమ్మ, గిలిపిన జడలమ్మ ఎల్లమ్మ, వరుసడు గవ్వలమ్మ ఎల్లమ్మ, మల్లిన జడలమ్మ ఎల్లమ్మ, సోలెడు గవ్వలమ్మ ఎల్లమ్మ, సోగిన జడలమ్మ ఎల్లమ్మ, తవ్వెడు గవ్వలమ్మ ఎల్లమ్మ, తాపిన జడలమ్మ ఎల్లమ్మ, వానెడు గవ్వలమ్మ ఎల్లమ్మో, నీకు మలిపిన జడలమ్మ ఎల్లమ్మ, అట్టడు గవ్వలమ్మ ఎల్లమ్మో, నీకు అట్టిన జడలమ్మ Yellamma.
ఎల్లమ్మ.
Thank you so much.
Thank you so
Thank you, thank you. Happy Bonalu once again. Thanks. Thank you.
రెండు లైన్ మంచిగా పాడు, జబర్దస్త్గా.
So yeah, మా వీరం హ్యాపీ బోనాలు శుభాకాంక్షలు.
హ్యాపీ బోనాలు శుభాకాంక్షలు. హ్యాపీ బోనాలు శుభాకాంక్షలు. మా వీరం మా వీరం మా విరాలెల్లమ్మ, మా వీరం కొండల్లో మా విరాలెల్లమ్మ, చేయి జీలకర్ర సెత్తెక్కి మా విరాలెల్లమ్మ, కైలాసం గట్టెక్కి మా విరాలెల్లమ్మ, జర్రి పోతులు బట్టి మా విరాలెల్లమ్మ, జంజారాలెత్తితివే మా విరాలెల్లమ్మ, నాకు పాములు బట్టి మా విరాలెల్లమ్మ, నడిగట్టు గట్టితివే మా విరాలెల్లమ్మ, త్రాసు పాముల బట్టి మా విరాలెల్లమ్మ, తలకట్టు కట్టితివే మా విరాలెల్లమ్మ, మా వీరం మా వీరం మా విరాలెల్లమ్మ, మా వీరం కొండల్లో మా విరాలెల్లమ్మ.
నాకు ఆ గిత్తెడు గవ్వలమ్మ ఎల్లమ్మో, గిలిపిన జడలమ్మ ఎల్లమ్మ, పరుసోడు గవ్వలమ్మ ఎల్లమ్మో, మల్లిన జడలమ్మ ఎల్లమ్మ, సోలెడు గవ్వలమ్మ ఎల్లమ్మో, సోగిన జడలమ్మ ఎల్లమ్మ, తవ్వెడు గవ్వలమ్మ ఎల్లమ్మో, తాపిన జడలమ్మ ఎల్లమ్మ, వానెడు గవ్వలమ్మ ఎల్లమ్మో, నీకు వలిపిన జడలమ్మ ఎల్లమ్మ, అట్టడు గవ్వలమ్మ ఎల్లమ్మో, నీకు అట్టిన జడలమ్మ Yellamma.
ఎల్లమ్మ ఎల్లమ్మ.
Thank you so much. Thank you, thank you. Happy Bonalu once again. Thanks. Thank you.
Madam madam.